డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి
ఈ వెబినార్లో జాయిన్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Centre for Human Security Studies founder and executive director Kanneganti Ramesh Babu గారు. నమస్తే సార్.
నమస్తే నవీన మేడం గారు, నమస్తే.
సార్, మరి ట్రంప్ తీసుకునే నిర్ణయాలతో మన స్టూడెంట్స్ అయితే విలవిల్లాడుతున్నారని అనుకోవాలి. చిన్న తప్పు చేస్తే కూడా ఎక్కడికక్కడ వీసాలు రద్దు చేసేస్తున్నారు.
అవును,
మరి చదువుకుంటున్న వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు ఏంటి, యూనివర్సిటీస్కి అంత సంబంధం ఉండదా అంటే ఏం చెప్తారు?
ట్రంప్ నిర్ణయాలు భారతదేశంలో ఉన్న భారతీయ స్టూడెంట్స్నే కాదు, ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్నే కాదు, ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాల్లో ఉన్న స్టూడెంట్స్ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి.
Yes
Number one. Number two, ట్రంప్ని ఎట్లా ఎదుర్కోవాలి, ట్రంప్ విధానాలను ఎట్లా ఎదుర్కోవాలి. నేను ఆల్రెడీ ఒక ఎంఎస్ చేస్తున్న స్టూడెంట్ని అయితే అమెరికాలో ఈ టూ ఇయర్స్ ఎంత జాగ్రత్తగా ఎంత త్వరగా చేసుకుంటే అంత త్వరగా చేసుకొని తర్వాత ఎఫ్ వన్ నుంచి అంటే స్టూడెంట్ వీసా status నుంచి optional practical training O P T one year నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది అది.
yes
ఆ ఓపీటీ కూడా పూర్తి చేసుకొని తర్వాత దాన్ని హెచ్ వన్ బిగా కన్వర్ట్ చేసుకోవాలి.
yes
అంటే వర్క్ పర్మిట్ తీసుకొని హెచ్ వన్ బి వీసా కింద నా స్టేటస్ని మార్చుకోవాలి. ఇది process.
yes
So my humble appeal to the students in the United States, whoever is pursuing their M S or undergraduate program, both U G and P G, నేను ఒక మూడు సలహాలు ఇస్తాను. ఈ ట్రంప్ టైంలో మీరు, అంటే కరోనా టైంలో మనల్ని మనం కాపాడుకోవటానికి ఎటువంటి సూత్రాలు పాటించామో ఆరోగ్య సూత్రాలు, ఇప్పుడు ట్రంప్ టైంలో మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఒక స్టూడెంట్గా లేదా తల్లిదండ్రులు ఏంటంటే ఈ ప్రోగ్రాము సుమన్ టీవీ ద్వారా మీ పిల్లలకి చెప్పండి.
yeah పాటించాము. ఎస్ తీసుకోవాలి.
మీ పిల్లలు అక్కడ అమెరికాలో ఉండి చూడలేకపోవచ్చు మీ programme. There are three things that you have to follow to protect yourself under the Trump administration.
Yes yes
Number one, keep your documentation ready. మీకున్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నావో, మీకు సంబంధించిన సర్టిఫికెట్లు కానీ, ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా కానీ, లేదా రికమెండేషన్ లెటర్స్ కానీ, ఇండియా నుంచి వెళ్ళినప్పుడు మీకున్న ఒరిజినల్ సర్టిఫికెట్స్ కానీ, అక్కడ అమెరికాలో మీరు పలానా యూనివర్సిటీలో చదువుతున్నారు ఆ సర్టిఫికెట్స్ కానీ అన్నీ రెడీగా పెట్టుకోండి. నెంబర్ వన్, ఏ క్షణమైనా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ, Immigration and Customs Enforcement Agency కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా అడిగినా కానీ త్వరగా ఈ డాక్యుమెంటేషన్ ప్రొడ్యూస్ చేయడానికి number one.
yes
Number two, social మీడియాలో అమెరికాకి వ్యతిరేకంగా కానీ, అమెరికా యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా మీరు ఏ పోస్టు చేయొద్దు, ఎటువంటి మాటలు మాట్లాడొద్దు. అమెరికా యొక్క శత్రు దేశాలని పొగుడుతా మీరు ఎటువంటి కామెంటు పెట్టొద్దు సోషల్ మీడియాలో.
yes
Number two. Number three, మీరు వెళ్ళిన పని ఏంటి? To study in the United States. F one student visa తీసుకొని ఇండియా నుంచి ఫ్లైట్ ఎక్కి అమెరికా దిగి, అమెరికాలో మీరు చేయాల్సింది ఏంటంటే మన వాల్యూస్ మర్చిపోకుండా, మన రూట్స్ మర్చిపోకుండా, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏదో దిగువ మధ్యతరగతి కుటుంబంలోనో అప్పర్ మిడిల్ క్లాస్లోనో వెరీ ఫ్యూ పీపుల్ రిచ్ క్లాస్లోనో పుడతారు.
Yes.
మీ రూట్స్ మర్చిపోకుండా అమెరికా వెళ్ళింది మీరు in order to get knowledge, skill, education, practical experience of STEM కోర్సెస్కి అయితే Science, technology, engineering, mathematics, దాన్ని మాత్రమే చేయండి.
Yes.
పార్ట్ టైం జాబులు చేస్తాము, ఎడ్యుకేషన్ లోన్లు తీసుకున్నాం కదా, ఆ లోన్ రీపేమెంట్ కోసం నేను పార్ట్ టైం జాబ్ చేసి అమ్మ నాన్నకి పంపించకపోతే కష్టమవుద్ది. ఇలాంటి పనులు కనీసం ఒక సంవత్సర కాలం పాటు మానుకోండి. Be clear, clarity of thought, clarity of intent, clarity of content, clarity and character, ఇవన్నీ అలైన్మెంట్ జరిగి ఒక ఒక చోట తీసురండి.
Yes.
ఏక్ సాదే సబ్ సదే అంటారు. ఒక పని కరెక్ట్గా చేయగలిగితే మిగతా పనులు కూడా కరెక్ట్గా చేయగలుగుతారు. Focus, determination, dedication, discipline and devotion to the goal which you have selected, that is to have a degree from universities in the United States of America. Please be on that only.
Yes.
Have a tunnel vision. Don't look here and here. Only look here. Clear your M S with good grades. Don't take up any part-time jobs as of now. Trump ఒక పక్క నుంచి, ట్రంప్కి సంబంధించిన అఫీషియల్స్ ఇంకో పక్క నుంచి, F B I, Federal Bureau of Investigation, Immigration and Customs Enforcement Agency, ఇంకా రకరకాల ఏజెన్సీలు మిమ్మల్ని గమనిస్తున్నవి.
Yes.
ఇది ఇంకొక పక్కన అమెరికాలో ఆర్థిక మాంద్యం మూలాన, ఎకనామిక్ డిప్రెషన్ మూలాన, ఫినాన్షియల్ స్ట్రెస్ మూలాన people are resorting to violence. అమెరికాలో పేదరికం కూడా పెరగటం మూలాన దారి దోపిడీ దగ్గర నుంచి జాత్యహంకారము, అంటే colour discrimination, based on your skin colour you will be discriminated sometimes.
Yes.
So some sections of the American society are not happy with Indian students' performance there because we are doing exceptionally well.
Yes.
They are not able to digest. So as a result they are feeling lot of vengeance, అంటే పగా ప్రతీకారం లాగా స్టోర్స్లోకి రావటము, షూట్అవుట్ చేయటము, దారి దోపిడీ చేయటము, లేకపోతే మీరు ఏదో కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్నారు, మీరు go back to your country అని నినాదాలతో రాబ్ చేయటము, అంటే దోచుకోవటము లేదా కాల్ చేయటము.
Yes.
ఒక పక్కన ట్రంప్, ఇంకో పక్కన American administration Officials, ఇంకో పక్కన ఈ మిస్క్రియంట్స్, అంటే ఈ దారి దోపిడీ, ఈ poverty related people in America not able to adjust, not able to get a job, they resorting to violence.
American administration. Yes. Yes.
ఇట్లా ఇదంతా ఒక ఎత్తు అయితే మీ ఓన్ ఎఫ్ వన్ స్టూడెంట్స్కి చెప్తున్నాను నేను, students in the United States F one student visa category మీద వెళ్ళిన మీకు మీ గ్రేడ్స్, మీ సెమిస్టర్ ఎగ్జామ్స్, సెమిస్టర్కి సంబంధించిన మార్క్స్, టీచర్స్ అపాయింట్మెంట్స్, అక్కడ ఉన్న క్లైమేట్, అమెరికాలో ఉన్న క్లైమేట్, అమెరికాలో ఉన్న కల్చరు, క్యాష్ సరిపోవట్లేదు మీకు, అమ్మా నాన్న, not all of you are getting scholarship from the university, you are still depending upon your mom and dad in India or in Andhra, Telangana.
Yes.
ఇన్ని రకాల సమస్యలు మీకు ఉంటే వాటితో పాటుగా నేను చెప్పిన మూడు సూత్రాలు పాటించకపోతే ప్రాపర్ డాక్యుమెంటేషన్, తర్వాత సోషల్ మీడియా పోస్ట్లో what are the dos and don'ts I told you some time back.
పాటు yes.
Number three, all the time focus on why you have gone to United States of America. Don't look here and there, have a tunnel vision.
Yes.
ఈ మూడు సూత్రాలు పాటిస్తా ఇంకా మిగతా ప్రపంచాన్ని మర్చిపోయి కృషితో నాస్తి దుర్భిక్షం, మీ రూట్స్ మర్చిపోవద్దని చెప్పారు కదా ఇందాక, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది చాలా important.
Thank you sir.
Thank you అండి. జై హింద్.